హలో అండి, welcome back to my channel. So ఒక ఎంప్లాయీ లైఫ్లో సర్వీస్ రిజిస్టర్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంటుందండి. సో సర్వీస్ రిజిస్టర్లో యాక్చువల్గా సర్వీస్ రిజిస్టర్ పాటించడంలో కొన్ని మనము రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని పాటించాల్సి వస్తుంది, మిస్టేక్స్ లేకుండా రాయాల్సి వస్తుంది. సో సర్వీస్ రిజిస్టర్ని ఎలా ఫిల్ చేయాలి, దాంట్లో ఏమేమి ఎంట్రీస్ ఉంటాయి, ఒకవేళ మిస్టేక్స్ అయితే ఎలా అనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. ఫస్ట్ థింగ్ అండి, సర్వీస్ రిజిస్టర్ అనేది మనకు మార్కెట్లో ఏ స్టేషనరీ షాప్లో అయినా దొరుకుతుందండి. It start from 400 rupees. So మనం గురుకులంలో మనకు గెజిటెడ్ పోస్ట్ అనేది లేదు కాబట్టి, సో నాన్ గెజిటెడ్ పోస్ట్ యొక్క సర్వీస్ రిజిస్టర్ తీసుకొని దాన్ని కస్టమైజ్డ్గా ప్రింట్ కూడా చేయించుకోవచ్చు. అంటే దాని మీద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ, మీరు ఏ సొసైటీ అయితే ఆ సొసైటీ మీ నేమ్ వచ్చేలాగా తీసుకొని మనం ఆఫీస్లో అయితే హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది. సో యాక్చువల్గా సర్వీస్ రిజిస్టర్లో ఏమేమి ఉంటాయండి అంటే, ఫస్ట్ థింగ్ అండి, ఫస్ట్ పేజ్లో మన నేమ్, మన ఫాదర్ నేమ్, మన రెసిడెన్షియల్ అడ్రస్, మన నేషనాలిటీ ఇవి ఫిల్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ దాంట్లో ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ కూడా అతికించాల్సి ఉంటుంది. అతికించి మన ప్రిన్సిపల్ గారు అయితే సిగ్నేచర్ చేస్తారు. సో ఒకసారి సర్వీస్ రిజిస్టర్లో మనం డేట్ ఆఫ్ బర్త్ ఎంట్రీ చేసిన తర్వాత అయితే దాన్ని చేంజ్ చేయడానికి లేదండి. సో అది జాగ్రత్తగా ఎంట్రీ చేయించుకోండి. నెక్స్ట్ దాంట్లోనే ఫస్ట్ పేజ్లో ఎంప్లాయీ ట్రెజరీ ఐడి అనేది ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ స్టార్టింగ్ పేజెస్ అండి. దాని తర్వాత మన హైట్, వెయిట్ అనేది మెన్షన్ చేయాల్సి ఉంటుంది. హైట్ ఒక్కటే, సారీ, వెయిట్ కాదండి, ఓన్లీ హైట్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి మన ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ ఏవైతే ఉంటాయి కదండి, ఇప్పుడు ఎంఎస్సి బిఎడ్ చేశారనుకోండి, మీరు బీఎస్సీ ఎంటర్ చేయాలి, ఎంఎస్సి ఎంటర్ చేయాలి, బిఎడ్ ఎంటర్ చేయాలి, విత్ ఏమేం సబ్జెక్ట్స్ చదువుకున్నారు అండ్ మనకు ఏ గ్రేడ్ వచ్చింది, ఇదంతా దాంట్లో మెన్షన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు ఏ క్యాడర్లో జాయిన్ అయ్యారు అనేది ఇదంతా ఫస్ట్ ఫ్రంట్ పేజెస్లో అయితే ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. సో సర్వీస్ రిజిస్టర్ విషయంలో కొన్ని మనం రూల్స్ అయితే పాటించాల్సిందేనండి. అందులో కొన్ని రూల్స్ అయితే ఇక్కడ మనం డిస్కస్ చేసుకుందాము. Very important. Service రిజిస్టర్లో ఎక్కడ కూడా మిస్టేక్ జరగడానికి చాయిస్ లేదు. ఫస్ట్ థింగ్, ఒకవేళ మిస్టేక్ జరిగిందనుకోండి, దాన్ని కొట్టివేయడం కానీ, దిద్దడం లాంటివి కానీ, వైట్నర్ వాడడం లాంటివి చెయ్యొద్దు. ఓకేనా అండి? జస్ట్ దాన్ని రౌండ్ ఆఫ్ చేయాలి, అక్కడ సిగ్నేచర్ తీసుకోవాలి. సో ఏదైనా డీటెయిల్స్ మీరు మార్చాలనుకోండి, రాంగ్ రాసినారు మార్చాలనుకోండి, సో సేమ్ ప్రాసెస్ అండి. రౌండ్ ఆఫ్ చేసేసి పైన కరెక్ట్ డీటెయిల్స్ రాసి మళ్ళీ హెడ్ ఆఫ్ the institution యొక్క ఎవరైతే దానికి ఇన్ఛార్జ్ ఉన్నారో, మీ హెడ్ ఎవరో వారి సిగ్నేచర్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎక్కడైనా సర్వీస్ రిజిస్టర్ చినిగి అక్షరాలు పోయినాయి అనుకోండి, దాన్ని ట్రాన్స్పరెంట్ ప్లాస్టర్తో స్టిక్ చేసి ఆ అక్షరాలు కనిపించేటట్లు చూసుకోవాలి. ఓకేనండి. ఎవ్రీ ఇయర్ సర్వీస్ రిజిస్టర్ని అప్డేట్ చేయించుకోవాలి. Head of the institution signature maintain చేయాలి. అండ్ సర్వీస్ రిజిస్టర్ అనేది పోకూడదు. ఓకేనండి. సర్వీస్ రిజిస్టర్ని మెయింటైన్ చేసే పూర్తి బాధ్యత హెడ్ ఆఫ్ the ఇన్స్టిట్యూషన్ది. ఒకవేళ సర్వీస్ రిజిస్టర్ పోయిందనుకోండి, అలాంటి కేసులో మనము ఫస్ట్ నుంచే ఒక డూప్లికేట్ సర్వీస్ రిజిస్టర్ని మెయింటైన్ చేసుకుంటే బెటర్ అండి. లేదా దాన్ని ఒరిజినల్ సర్వీస్ రిజిస్టర్ని ఎప్పటికప్పుడు జిరాక్స్ లాగా తీయించి పెట్టుకున్నారనుకోండి, సో మన సర్వీస్ రిజిస్టర్ అయిపోయిన ఎనీ కేసు పోయినా కానీ దాన్ని మళ్ళీ దీని సహాయంతో మళ్ళీ రాయొచ్చు. ఓకేనా అండి. నెక్స్ట్ వచ్చేసి సర్వీస్ రిజిస్టర్లో జెల్ పెన్స్ కానీ, మార్కర్స్ కానీ, స్కెచెస్ లాంటివి కానీ వాడొద్దండి. బ్లూ కానీ బ్లాక్ కానీ పాయింట్ పెన్స్ మాత్రమే వాడాలి. అండ్ ఇనీషియల్స్ కోసం అంటే సిగ్నేచర్ చేసేటప్పుడు హెడ్ ఆఫ్ the institution కూడా దాంట్లో గ్రీన్ కలర్ పెన్తోనే చెయ్యాలి. ఓకేనా అండి. ఇవండి సర్వీస్ రిజిస్టర్ పోతే పూర్తి బాధ్యత మాత్రము హెడ్ ఆఫీస్దే ఉంటుంది. అండ్ కొత్తది ఓపెన్ చేయాలంటే మళ్ళీ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. డూప్లికేట్ దాని సహాయంతో దీన్నైతే మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. సో ప్రాపర్ ఐడెంటిఫికేషన్ కోసం దాని మీద మీరు నేమ్ రాయించి పెట్టుకుంటే బెటర్. సో నెక్స్ట్ వచ్చేసి దాంట్లో డీటెయిల్స్ అన్నీ ప్రాపర్గా మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. మన హోమ్ టౌన్ డీటెయిల్స్ కానివ్వండి, ఎవ్రీథింగ్. సో సర్వీస్ రిజిస్టర్లో మనకు సంబంధించిన సర్టిఫికేషన్ అంటే లైక్ ఇప్పుడు యాజ్ అన్ ఎంప్లాయీగా మీరు బెస్ట్ అయితే బెస్ట్ థింగ్, వరస్ట్ అయితే వరస్ట్ థింగ్స్ రెండు వచ్చేస్తాయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు బెస్ట్ టీచర్ అవార్డు వచ్చింది, ఆ దాంట్లో ఎంట్రీ కావడం జరుగుతుంది. లేదు మీకు ఏమన్నా మెమో కానీ, షోకాజ్ కానీ, సస్పెన్షన్ కానీ రావడం జరిగిందనుకోండి, ఇవన్నీ కూడా దాంట్లో అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది. ఓకేనా అండి. ఇవండి ఎవ్రీథింగ్ దాంట్లో మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఏమేం మెన్షన్ చేయాల్సి ఉంటుంది అనేది చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి అపాయింట్మెంట్ ఆర్డర్. సో మనం ఫస్ట్ గవర్నమెంట్ జాబ్ వచ్చింది కదండి, దానికి ఒక ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఉంటుంది, దాని నంబర్. నెక్స్ట్ మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారు, డేట్ ఆఫ్ జాయినింగ్, మన పర్మనెంట్ అడ్రస్. నెక్స్ట్ వచ్చేసి నేను చెప్పాను కదండి ఇంతకుముందే, మన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అండి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అన్నీ దాంట్లో మెన్షన్ చేయడం జరుగుతుంది with marks. Next identification marks అంటే మోల్స్. నెక్స్ట్ అందులో మన సిగ్నేచర్ ఉంటుంది, థంబ్ ప్రింట్స్ ఉంటాయి, ఫోటోగ్రాఫ్ ఉంటుంది. So next types of leaves, మీరు ఏమేమి లీవ్స్ వాడుకున్నారు అంటే జనరల్గా ఇయర్లో వాడుకునే లీవ్స్ కాకుండా ఎక్స్ట్రా లీవ్స్ ఉంటాయి కదా. For example maternity leave, child care leave లాంటివి. నెక్స్ట్ అబార్షన్ అయితే అబార్షన్ లీవ్స్ కూడా ఉంటాయి మనకు.
నెక్స్ట్ వచ్చేసి ప్యాటర్నిటీ లీవ్స్, ఇలాంటి లీవ్స్ అన్నీ కూడా దాంట్లో మెన్షన్ చేయాలి. Next every year leave account అనేది మెన్షన్ చేయాలి. నెక్స్ట్ కొన్ని సిఓఈస్లో వర్క్ చేసే లాంటి వాళ్ళకి ఎంప్లాయీస్కి ఎర్నింగ్ లీవ్స్ అనేవి ఉంటాయండి. మనకు 6 ఎర్నింగ్ లీవ్స్ ఉంటాయి, దానికి సంబంధించి ఎర్నింగ్ లీవ్స్ గురించి. నెక్స్ట్ వచ్చేసి మనము లీవ్స్ని సరెండర్ చేస్తాము కదా, దానికి సంబంధించిన డీటెయిల్స్. నెక్స్ట్ మనకు ట్రాన్స్ఫర్ అవుతుంది కదండి, ట్రాన్స్ఫర్ కానీ ప్రమోషన్ కానీ వచ్చినప్పుడు, సో ట్రాన్స్ఫర్ అయినప్పుడు మీరు ప్రస్తుతం ఉన్న ఇన్స్టిట్యూషన్ నుంచి మీకు రిలీవింగ్ ఇస్తారు, కొత్త ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయినాక జాయినింగ్ రిపోర్ట్ ఇస్తారు. ఆ రెండింటి యొక్క డీటెయిల్స్ ఉండాలి. సేమ్ ట్రాన్స్ఫర్ అయితే కూడా అంతే అండి, ఇక్కడ నుంచి తీసుకున్న రిలీవింగ్, నెక్స్ట్ అక్కడ జాయిన్ అయిన జాయినింగ్ ఆర్డర్. నెక్స్ట్ వచ్చేసి మనకు ప్రమోషన్ వచ్చినప్పుడు మన శాలరీ అనేది చేంజ్ అవుతుంది, పే ఫిక్సేషన్ అంటారండి, అది కూడా దాంట్లో మెన్షన్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ మీ ఎంప్లాయీ ఐడి, మీ ట్రెజరీ ఐడి, నెక్స్ట్ మీకు ప్రొవిడెంట్ ఫండ్ అకౌంట్ ఉంటే దానికి సంబంధించిన డీటెయిల్స్, ప్రాన్ నెంబర్ ఉంటుంది కదండి అది, నెక్స్ట్ క్యాస్ట్ వెరిఫికేషన్, రిజిస్ట్రేషన్, ఇవన్నీ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా అండి. నెక్స్ట్ మీకు ఏమైనా హెల్త్ కార్డు ఉంటే దానికి సంబంధించిన డీటెయిల్స్, నెక్స్ట్ ఎల్ఐసిస్ ఏమైనా ఎలిజిబుల్ ఉంటే దానికి సంబంధించిన డీటెయిల్స్, మీ bank account number, bank name. Next వచ్చేసి మనం లాస్ ఆఫ్ పే మీద లాంగ్ లీవ్ పెట్టుకొని వెళ్తాం కదండి, సో దానికి సంబంధించిన డీటెయిల్స్. నెక్స్ట్ ప్రొబేషన్ ఎప్పుడు డిక్లేర్ అయింది ఆ డీటెయిల్స్, ఎవ్రీథింగ్ అనేది దాంట్లో మెన్షన్ చేసి ఉంటుంది. దీంతో పాటు మనం పిఆర్సీ పడింది అంటుంది, పిఆర్సీ ఎరియర్స్ వస్తాయి మనకు, దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఇవన్నీ ఉంటాయి. నెక్స్ట్ ఇంకేమన్నా లీవ్స్ తీసుకున్నారా, ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్కి కానివ్వండి, ఇంకెలాంటివైనా మెడికల్ లీవ్స్ ఎంట్రీ కానివ్వండి, మనకు మెడికల్ రియంబర్స్మెంట్ క్లెయిమ్ కానివ్వండి, ఇదంతా అనేది మన సర్వీస్ రిజిస్టర్లో నమోదు కావడం జరుగుతుంది. దీంతో పాటు మనం విత్ ఇన్ సర్వీస్లో ఎక్స్పైర్ అయితే అది కూడా దాంట్లో మెన్షన్ కావడం జరుగుతుందండి. సో ఇదండి సర్వీస్ రిజిస్టర్ యొక్క ఇంపార్టెన్స్. ఎవ్రీథింగ్ మనం సర్వీస్లో చేసే ఇంపార్టెంట్ థింగ్స్ అన్నీ దాంట్లో ప్రిన్సిపల్ గారే రాయడం జరుగుతుంది. కానీ క్యాండిడేట్ అంటే ఎంప్లాయీ అనేది ఎక్కడ కూడా తన ఓన్ హ్యాండ్ రైటింగ్ అనేది వాడకూడదు. హెడ్ ఆఫ్ the institution రాస్తారు, లేదంటే ఎవరితోనైనా ఎక్స్పర్ట్స్ ఉంటే రాపిస్తారు. ఏది జరిగినా కానీ మిస్టేక్ కాకుండా చూసుకొని దగ్గరుండి రాయించుకోవాలి every time to time. Next head of the institution signatures అనేవి, స్టాంపింగ్ అనేవి జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కడెక్కడైతే మీ సిగ్నేచర్ అవసరం ఉందో అక్కడ మీ సిగ్నేచర్స్ చేసి సర్వీస్ రిజిస్టర్ని జాగ్రత్తగా కాపాడుకునే బాధ్యత అయితే ఎంప్లాయీదేనండి. So once again congratulations to all. త్వరగా సర్వీస్ రిజిస్టర్ని ఎంట్రీ చేయించుకోండి. సో ఇంకేమన్నా డౌట్స్ ఉంటే మీకు సర్వీస్లో కనుక నాకు కామెంట్లో తెలియజేయడం మర్చిపోకండి. దాని మీద కూడా తప్పకుండా వీడియో చేస్తాను. Thank you.